Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ప్రజా గ్రీవెన్స్ రిసెర్చ్ సిస్టమ్ సెంటర్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అర్జీదారులకు ఫోన్ చేసి సమస్య పరిష్కారంపై ఆరా తీసిన కలెక్టర్. ఈ నెల ఏడవ తేదీ చీరాలలో పర్యటించనున్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి పర్యటన మున్సిపల్ కార్యాలయం సమీపంలోని నూతన అగ్నిమాపక కార్యాలయానికి భూమి పూజ చేయనున్న మంత్రి. చీరాల వేటపాలెం జాతీయ రహదారి వెంట చెత్త చెదారంతో దుర్వాసన పట్టించుకునే అధికార యంత్రాంగం, కబ్జాకి గురవుతున్న పంట కాలువ. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ప్రజా గ్రీవెన్స్ రీసెల్ సిస్టమ్ సెంటర్ ను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ క్రమంలో పీజీఆర్ఎస్ వివిధ సమస్యలపై అర్జీలు దాఖలు చేసిన పలువురు అర్జీదారులకు కలెక్టర్ ఫోన్ చేసి సమస్య పరిష్కారం అయ్యిందా లేదా అని ఆరా తీశారు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా గ్రీవెన్స్ రిసెసల్ సిస్టమ్ సెంటర్ ను జిల్లా డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ క్రమంలో పీజీఆర్ఎస్ వివిధ సమస్యలపై అర్జీలు దాఖలు చేసిన పలువురు అర్జీదారులకు కలెక్టర్ ఫోన్ చేసి సమస్య పరిష్కారం అయ్యిందా లేదా అని ఆరా తీశారు. ఓ అర్జీదారుడి సమస్యపై వేటపాలెం మండల తహసీల్దార్తో కలెక్టర్ స్వయంగా మాట్లాడిన కలెక్టర్ తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు చురుగ్గా వ్యవహరించాలని సూచించిన ఆయన ఏ మాత్రం అలసత్వం వహించరాదని హెచ్చరించారు. ప్రతి తహసీల్దార్ తన లాగిన్లోకి వచ్చే ప్రజా అర్జీలను స్వయంగా పరిశీలించి సమనుకూలంగా పరిశీలించాల్సిందని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించడం ద్వారా ప్రభుత్వంపై నమ్మకం పెరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు.
అనువారు ఆక్రమించి
షరీఫ్
షరీఫ్ మరియు పూర్ణ అనువారు ఆక్రమించినారు. ఆ టైంలో మనకి ఎస్ మనం యాక్సెప్ట్.
తహసీల్దార్ గారికి కాల్ చేయండి. హలో,
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఇప్పుడు ఒక గ్రీవాన్స్ వచ్చింది, విఐపి గ్రీవాన్స్, పీజీఆర్ఎస్లో చూస్తా ఉన్నాను ఆన్లైన్లో.
Sir sir
Shetty Venkateswaramma, okay.
Sir
ఈమె వేటపాలెం గ్రామము, వేటపాలెం మండలం.
sir
so ఇది గుర్తుందా ఇది మీకు ఇష్యూ?
తెలియదు సార్.
ఓకే, మీ లాగిన్ కో రాలేదా? వీళ్ళు తహసీల్దార్ లాగిన్కి వెళ్ళదా?
లేదు సార్, వెళ్ళదు సార్.
ఎందుకు
ఆర్డీఓకి మనం అసైన్ చేస్తాం సార్. వాళ్ళకి పాపప్ మెసేజ్ మాత్రమే వస్తుంది. మన లాగిన్లో ఉండదు సార్.
అంటే ఇప్పుడు తహసీల్దార్ దీన్ని రిజాల్వ్ చేసి మనకి ఎట్లా తెలియజేస్తారు?
మనం ఇక్కడ నుండి రోజు రిపోర్ట్ పెడతాం సార్. మన
B P T
Sir
two zero two five
sir
zero seven zero nine
sir
five zero one
sir
B P T two zero two five
sir sir
zero seven zero nine
sir
five zero one.
sir
Okay, ఇది ఇది గ్రీవాన్స్ పీజీఆర్ఎస్ నెంబర్. ఇది చూసి ఇందులో ఏంటంటే ఈవిడి భర్త లేరు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరిది పెళ్లి చేశారు.
sir
అందులో ఈ భర్త గారిది భూములు ఉండేవంట మూడు గ్రామాల్లో వేటపాలెంలో. ఇప్పుడు వాళ్ళకి ఆ భూముల వివరాలు తెలియవు.
sir
కాకపోతే తహసీల్దార్ గారికి చాలాసార్లు చెప్పాము, ఇది రిజాల్వ్ కావడం లేదు అంటున్నారు.
సార్ నేను చూస్తాను సార్.
ఓకే, ఇది చూసి మీరు అంటే మీరు మూడు వివిధ గ్రామాలు ఉన్నాయి, ఆ ఆ ఖాతా నంబర్ చూసుకొని ఖాతా ఉందా, భర్త గారిది ఏమైనా ఖాతా ఉందా, అదన్నీ పాత దాఖలాలు చూసి పాత వన్ బి ఉంటే చెక్ చేసి వీళ్ళ భూమిని ఆన్లైన్ చేయమని కోరుతున్నారు.
సార్ సార్ సార్
ఓకే, ఇది నెక్స్ట్ సెవెన్ డేస్ లోపల ఇది కంప్లీట్ అవ్వాలమ్మా.
అలాగే సార్. అలాగే సార్, చేస్తాను
అలాగే రిపోర్ట్ కూడా మన పీజీఆర్ఎస్కి పంపించాలి.
చేస్తాను sir.
Okay, right, thank you.
Bapatla జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శుక్రవారం చీరాలలో పర్యటించనున్నారు. కాగా మంత్రి పర్యటనపై జిల్లా కలెక్టరేట్ నుంచి కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఓ ప్రకటన వెల్లడి చేశారు.
బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శుక్రవారం చీరాలలో పర్యటించనున్నారు. కాగా మంత్రి పర్యటనపై జిల్లా కలెక్టరేట్ నుంచి కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఓ ప్రకటన విడుదల చేశారు. బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణ ప్రసాద్, స్థానిక ఎమ్మెల్యే కొండయ్యతో కలిసి శుక్రవారం ఉదయం పది గంటలకు చీరాల మున్సిపాలిటీ పరిధిలోని నూతన అగ్నిమాపక స్టేషన్ నిర్మాణానికి సంబంధించి భూమి పూజ కార్యక్రమంలో మంత్రి పాల్గొనున్నట్లు ఆ ప్రకటనలో తెలిపారు. చీరాల వేటపాలెం జాతీయ రహదారి వెంబడి మన్నం అపార్ట్మెంట్ ను మొదలుకుని అక్కయ్యపాలెం బైపాస్ వరకు జాతీయ రహదారి వెంట చెత్తా చెదారం, జంతువుల కళేబరాలతో నిండిపోయింది. ఫలితంగా రహదారిపై ప్రయాణించాలంటేనే ముక్కు మూసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓ పక్కన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సంరక్షణ వంటి అనేక కార్యక్రమాలు విస్తృతం చేస్తూ పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రజల్లో చైతన్యం కల్పించేలా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంటే, మరోవైపు క్షేత్రస్థాయిలో అధికారులు ఆయా కార్యక్రమాలకు ఆదిలోనే అంకురార్పణ పడుతున్నారు. ఫలితంగా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సంరక్షణ వంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు నీరు కారిపోతున్నాయి. ఇక ఈ కోవకు చెందినదే చీరాల వేటపాలెం జాతీయ రహదారి సమస్య. జాతీయ రహదారి వెంబడి మాన్యం అపార్ట్మెంట్ ను మొదలుకొని అక్కయ్యపాలెం బైపాస్ వరకు జాతీయ రహదారి వెంట చెత్త చెదారం, జంతువుల కళేబరాలతో నిండిపోయింది. ఫలితంగా రహదారిపై ప్రయాణించాలంటే ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాగా ఈ రహదారి పంట కాలువను ఆసరా చేసుకుని రైతులు పంట సాగు చేస్తూ ఉంటారు. చాలా వరకు సాగు భూమి ఇప్పటికే రియల్టర్స్ చేతికి వెళ్లిపోగా కొద్దో గొప్ప రైతులు ఇనకను ఈ పంట కాలువను నమ్ముకొని సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈ పంట కాలువ సైతం ఈ చెత్త చెదారం, జంతు కళేబరాలతో నిండిపోయి కుళ్లిపోయి జాతీయ రహదారిపైకి దుర్వాసన వెదజల్లుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా కొందరు రియల్టర్ పంట కాలువను పూర్తిగా కనుమరుగు చేశారు. తమ లేఅవుట్స్ కు ప్రధాన రహదారిని అనుసంధానం చేస్తూ చూడచక్కని తారు రోడ్డు వేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జాతీయ రహదారి వెంట చెత్త వేయకుండా చర్యలు చేపట్టడంతో పాటుగా పంట కాలువ ఆధునీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఇదే క్రమంలో రియల్టర్ల చెర నుంచి పంట కాలువలు స్వాధీనం చేసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలో పోక్సో చట్టాలు, సైబర్ నేరాలు, ముఖ్యంగా మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్పరిణామాలపై జిల్లా పోలీసు అధికారులు విద్యార్థులకు విస్తృత అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ విద్యార్థి దశలోనే మాదక ద్రవ్యాల వలలో చిక్కుకుంటే జీవితం అంధకారంగా మారిపోతుందని హెచ్చరించారు. విద్యార్థి దశ నుండే చట్టాల పట్ల, ముఖ్యంగా మత్తు పదార్థాల వలన కలిగే దుష్పరిణామాల పట్ల అవగాహన తప్పనిసరిగా ఉండాలని బాపట్ల జిల్లా ఏఎస్ ఉమా మహేశ్వర్ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో బుధవారం జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలో పోక్సో చట్టాలు, సైబర్ నేరాలు, ముఖ్యంగా మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్పరిణామాలపై జిల్లా పోలీస్ అధికారులు విద్యార్థులకు విస్తృత అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ విద్యార్థి దశలోనే మాదక ద్రవ్యాల వలలో చిక్కుకుంటే జీవితం అంధకారంగా మారిపోతుందని హెచ్చరించారు. డ్రగ్స్ వాడకం కేవలం వ్యక్తిగత నష్టమే కాక సమాజానికి కూడా ప్రమాదకరమని పేర్కొన్నారు. విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవన విధానం అవలంబించాలని తెలిపారు. సైబర్ నేరాలు రోజురోజుకి పెరుగుతున్నాయని, డిజిటల్ అరెస్ట్, పలు ఇతర రకాల సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజలకు సైబర్ నేరాలు జరుగుతున్న తీరు పట్ల అవగాహన పెంపొందించి వారిని అప్రమత్తం చేసేందుకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఎవరైనా సైబర్ నేరానికి గురైతే వెంటనే one nine three zero help line కు కాల్ చేయాలని లేదా సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని చెప్పారు. గోల్డెన్ అవర్లో సమాచారాన్ని అందిస్తే బాధితుల డబ్బు సురక్షితంగా తిరిగి పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వివరించారు. ఏపీ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో గురువారం వర్చువల్ విధానంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. కాగా బాపట్ల జిల్లా నుంచి జిల్లా collector doctor Vinod Kumar, D R O G Gangadhar Goud, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు ఎస్కే షఫీ హాజరయ్యారు. ఓటర్ల ప్రక్షాళన జాబితా రూపకల్పనపై జిల్లా ఎన్నికల అధికారులు దృష్టి సారించాలని ఏపీ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ తెలిపారు. ఓటర్ల ప్రక్షాళన జాబితా తయారీపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లకు గురువారం వర్చువల్ విధానంలో శిక్షణ కార్యక్రమం జరిగింది. కాగా బాపట్ల జిల్లా నుంచి జిల్లా collector doctor Vinod Kumar, D R G O Gangadhar Goud, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు ఎస్కే షఫీ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఓటర్ల జాబితా రూపకల్పనకు బిఎల్ఓలు సర్వే చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి చెప్పారు. రెండు వేల రెండు సంవత్సరం నాటి ఓటర్లు రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితాలో పోల్చి విచారణ చేయాలన్నారు. ఇంటింటా ఓటర్ల సర్వే విచారణ జరపాలన్నారు. రెండు వేల రెండు సంవత్సరంలో ఓటర్ల జాబితాలో పేర్లు ఉన్నవారు ఆధారాలు చూపించాల్సిన అవసరం లేదన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు ఓటర్ల జాబితాలో ఉన్న ఓటర్లను తండ్రి పేరుతో అనుసంధానించాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఓటర్లుగా నమోదైన వారంతా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల ధృవీకరణ తప్పనిసరిగా ఉండాలన్నారు. బిఎల్ఓలు ఇంటింటా సర్వే చేపట్టేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఇక ఓటర్ల ధృవీకరణ పత్రాల పరిశీలన తప్పనిసరిగా చేపట్టాలని అధికారులు శిక్షణ ఇవ్వాలన్నారు. ఈ ప్రక్రియను రాజకీయ పార్టీల భాగస్వామ్యంతో చేపట్టాలన్నారు. నూతనంగా ఓటు హక్కు పొందిన వారికి ఓటర్ల గుర్తింపు కార్డులు జారీ చేయాలన్నారు.
The government of the state designate or nominate a district election officer.
వస్తుంది.
Uh, in the state of A P, uh, twice we have asked the district collectors regarding the vacancies and change of E R Os.
ఇదా?
So as of now, we are not entertaining any change of E R O. We have also obtained the, the proposal for appointment of A E R O, obtaining the approval of district election officer. Section thirteen C C of R P Act nineteen fifty, it uh, says officer or staff employed in connection with the preparation, revision and correction of the electoral rolls or defective in any particular should be transferred to another place in the roll on the ground that the person concerned, concerned has changed his place of ordinary residence within the constituency, or should be deleted, the C part, should be deleted on the ground that the person concerned is dead, is to be ordinarily resident in the constituency, or is otherwise not entitled to be registered in that roll.
ఇది రివర్స్ కనపడుతుంది కదా.
పర్చూరులోని సాయిబాబా మందిరంలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని కార్తీక మహోత్సవ కార్యక్రమం కన్నుల పర్వంగా సాగింది. కాగా ఆలయ సముదాయంలో కార్తీక దీపాలను వెలిగించేందుకు గాను పెద్ద ఎత్తున మహిళలు తరలి రావడంతో ఆలయ ప్రాంతమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. పర్చూరులోని సాయిబాబా మందిరంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని కార్తీక దీపోత్సవ కార్యక్రమం కనుల పర్వంగా సాగింది. కాగా ఆలయ సముదాయంలో కార్తీక దీపాలను వెలిగించేందుకు గాను పెద్ద ఎత్తున మహిళలు తరలి రావడం ఆలయ ప్రాంతమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. ఇక ఈ సందర్భంగా షిరిడి సాయినాథునికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో విశేష పూజలు నిర్వహించారు. ఇక పెద్ద ఎత్తున భక్తుల రాకతో ఆలయ ప్రాంగణమంతా సాయి నామస్మరణతో మారు మ్రోగిపోయింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు.
కళ్యాణం చెంబు కానీ గ్లాస్ కానీ చుట్టూ పసుపు కానీ గంధం కానీ రాసి ఐదు బొట్లు పెట్టి విష్ణు కంఠే రుద్ర సమామహ సంప్రాడాప విరాడాప వరాడాప చందా విష భోజ విష భోసమాప గురు కావేరి తుంగభద్రా చ కృష్ణ దుర్దక్షకారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని పర ప్రాణ మిహనా దేహి భోగం జోత్పంచేమ సూర్యముచ్చ కానీ చతుర్దశి రోజు కానీ కార్తీక ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ అక్షర.
వాడరేవు పిడుగురాళ్ల నూట అరవై ఏడవ ఏ జాతీయ రహదారి నిర్మాణ పనులు డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు శరవేగంగా పనులు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇప్పటికే అనేక ప్రాంతాలలో సరైన హెచ్చరిక బోర్డులు, ప్రమాదాల నియంత్రణ చర్యలు సరైన రీతిలో చేపట్టకపోవడంతో పాటుగా జాతీయ రహదారి వెంట ఉన్న ఊరి పేర్లను సైతం అధికారులు అత్తమారుస్తున్నారు. దీంతో ఆయా గ్రామాలకు వచ్చే కొత్త వ్యక్తులకు తలనొప్పిగా మారింది. వాడరేవు పిడుగురాళ్ల నూట అరవై ఏడు ఏ జాతీయ రహదారి నిర్మాణ పనులు డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు శరవేగంగా పనులు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇప్పటికే అనేక ప్రాంతాలలో సరైన హెచ్చరిక బోర్డులు, ప్రమాదాల నియంత్రణ చర్యలు సరైన రీతిలో చేపట్టకపోవడంతో వాహన చోదకులు అవస్థలు పడుతున్నారు. ఇదే క్రమంలో కొత్తగా మరో సమస్య మొదలైంది. జాతీయ రహదారి నిర్మాణంలో రహదారి వెంట ఉండే ఊరి పొలిమేరలు స్థితిగతులు పూర్తిగా మారిపోయాయి. ఓ రకంగా చెప్పాలంటే రూపురేఖలే మారిపోయాయి. ఇక ఈ క్రమంలో రహదారి వెంట ఉన్న ఊరి పేర్లు తెలిసేలా జాతీయ రహదారి అధికారులు ఊరి పేరు తెలిసేలా బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. అయితే చీరాల నుంచి వాడరేవు వెళ్లి వచ్చే క్రమంలో వాకవారిపాలెం మొదలు వాడరేవు పేర్లవారిపాలెం వరకు ఇలా అన్ని గ్రామాలకు ఊరి పేర్లు తెలిసేలా బోర్డులను ఏర్పాటు చేస్తున్న అధికారులు అంతే ప్రాధాన్యత కలిగిన కీర్తివారిపాలెం గ్రామం ఊరు పేరు తెలిసేలా ఎటువంటి బోర్డు ఏర్పాటు చేయకపోవడంతో గ్రామానికి వీకేహి కొత్త వ్యక్తులకు కొంత గందరగోళంగా ఉంది. జాతీయ రహదారి నిర్మాణంతో కీర్తివారిపాలెం గ్రామం పూర్తిగా ఓ భాగం రహదారిలో విలీనం కావడంతో గ్రామ రూపురేఖలే పూర్తిగా మారిపోయాయి. ఈ క్రమంలో గ్రామానికి సంబంధించిన ఊరు పేరు ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందని గ్రామస్తులు కోరుతున్నారు. ఇక ఎప్పటికైనా అధికారులు తమ గ్రామానికి సంబంధించిన ఊరు పేరును రహదారి వెంట ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ప్రజా గ్రీవెన్స్ రీసెర్చ్ సిస్టమ్ సెంటర్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అర్జీదారులకు ఫోన్ చేసి సమస్య పరిష్కారంపై ఆరా తీసిన కలెక్టర్. ఈ నెల ఏడవ తేదీ చీరాలలో పర్యటించనున్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొలుసు పార్థసారథి పర్యటన మున్సిపల్ కార్యాలయం సమీపంలోని నూతన అగ్నిమాపక కార్యాలయానికి భూమి పూజ చేయనున్న మంత్రి. చీరాల వేటపాలెం జాతీయ రహదారి వెంట చెత్త చెదారంతో దుర్వాసన పట్టించుకునే అధికార యంత్రాంగం, కబ్జాకి గురవుతున్న పంట కాలువ. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.